ప్రధాని నరేంద్ర మోదీ దాయాది దేశంలో అడుగుపెట్టబోతున్నారు. ప్రతిష్టాత్మక షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ అత్యున్నత భేటీ ఈ ఏడాది పాకిస్తాన్ నిర్వహించబోతోంది. దీనికి ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. రాజధాని ఇస్లామాబాద్ ఈ సమ్మిట్కు ఆతిథ్యం ఇవ్వబోతోంది. అక్టోబర్ 15, 16 తేదీల్లో ఈ భేటీ జరగబోతోంది. ఎస్సీఓలో సభ్యత్వం ఉన్న దేశాల అధ్యక్షులు, ప్రధానమంత్రులు లేదా విదేశాంగ శాఖ మంత్రులు ఈ సమావేశానికి హాజరు కావటం ఆనవాయితీగా వస్తుంది. 2001లో షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ ఏర్పాటైంది. Bharat, China, Kazakhstan, Kyrgyzstan, Russia, Pakistan, Tajikistan, Uzbekistan దేశాలకు ఇందులో సభ్యత్వం ఉంది. Afghanistan, Belarus, Iran, Mongolia observer state హోదాలో కొనసాగుతున్నాయి. Armenia, Azerbaijan, Cambodia, Nepal, Sri Lanka, టర్కీలకు dialogue partnership ఉంది. సభ్య దేశాల మధ్య ఇప్పటికే ఉన్న ద్వైపాక్షిక సంబంధాలు మరింత బలోపేతం చేసుకోవాలనేది ఈ సమ్మిట్ ముఖ్య ఉద్దేశం. గత ఏడాది ఎస్సీఓ భేటీని భారత్ నిర్వహించింది. గోవాలో ఈ సమావేశం ఏర్పాటైంది. అప్పట్లో ఈ ఎస్సీఓ సభ్య దేశాల సమావేశానికి పాకిస్తాన్ విదేశాంగ మంత్రి బిలావల్ భుట్టో జర్దారి హాజరయ్యారు. కొన్నేళ్ల విరామం తర్వాత పాకిస్తాన్కు చెందిన ఓ అత్యున్నత స్థాయి అధికారి లేదా మంత్రి భారత్లో అడుగుపెట్టడం ఇదే తొలిసారి. ఇప్పుడు పాకిస్తాన్ వంతు వచ్చింది. అక్టోబర్లో ఎస్సీఓ సమావేశం నిర్వహించేందుకు ఏర్పాట్లు సాగిస్తోంది. సభ్య దేశాధినేతలు, ప్రధానమంత్రులకు ఆహ్వానాలు పంపిస్తోంది. ఈ క్రమంలో భారత్కు ఆహ్వానం అందింది. ఎస్సీఓ భేటీకి హాజరు కావాలంటూ అధికారికంగా ఆహ్వాన పత్రాలు పంపించింది. ఈ విషయాన్ని పాకిస్తాన్ విదేశాంగ శాఖ మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి ముంతాజ్ జహ్రా బులోచ్ వెల్లడించారు. ప్రధాని మోదీకి ఆహ్వానం పంపినట్టుగా ఆమె తెలిపారు. ఈ సమ్మిట్కి హాజరవుతామని కొన్ని సభ్య దేశాలు ధృవీకరించాయని, భారత్ ఇంకా తన నిర్ణయం తెలపాల్సి ఉందని తెలిపారు. ఈ సమావేశానికి ప్రధాని మోదీ హాజరవుతారా లేదా అనేది ఇంకా ఖరారు కావాల్సి ఉంది. గత ఏడాది భారత్ జరిగిన సమావేశానికి పాకిస్తాన్ విదేశాంగ శాఖ మంత్రి హాజరైనందున భాగస్వామ్య ధర్మం పాటించేలా కేంద్ర ప్రభుత్వం ఇందులో పాల్గొనడం దాదాపుగా ఖాయమైనట్టే. మోదీ వెళ్తారా లేక విదేశాంగ మంత్రి జయశంకర్ను పంపిస్తారా అనేది వేచి చూడాలి.